నమస్కారం, Rudra News కు స్వాగతం. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అమలుకై ఈ నెల 11న హైదరాబాద్లో జరిగే మేధావుల సంఘీభావ సభకు Husnabad ప్రాంతం నుంచి అధిక సంఖ్యలో పాల్గొనాలని ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు గాదెపాక రవీందర్ మాదిగ పిలుపునిచ్చారు. Husnabad పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో శుక్రవారం రోజున ఎస్సీ వర్గీకరణకై మేధావుల సభ కార్యక్రమంకు సంబంధించిన కరపత్రాలను ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల నాయకులు విడుదల చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ, మాదిగలకు, మాదిగ ఉపకులాలకు సామాజిక న్యాయం జరగాలని కోరుతూ మాదిగల జాతిపిత మందకృష్ణ మాదిగ 30 ఏళ్లుగా అలుపెరగని పోరాటం చేస్తున్నాడని అన్నారు. ఇటీవల భారత అత్యున్నత న్యాయస్థానం ఎస్సీ వర్గీకరణను ఆయా రాష్ట్రాలు అమలు చేసుకోవచ్చునని తీర్పు ఇవ్వడం ఆనందదాయకమని అన్నారు. అందరూ కుహూనా మేధావులు ఈ వర్గీకరణను అడ్డుకోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే కృష్ణన్న హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలోని ఠాగూర్ ఆడిటోరియంలో ఈ నెల 11న ప్రొఫెసర్ చింతకింది కాశీం, ప్రొఫెసర్ హరగోపాల్, దేశపతి శ్రీనివాస్, విమలక్క, బాంగ్యానాయక్, కన్నెగంటి రవి, జస్టిస్ చంద్రకుమార్, నందిని సిద్ధారెడ్డి, ప్రొఫెసర్ కోదండరాం, తీన్మార్ మల్లన్న, జయజీర్ తిరుమలరావు తదితరులతో మందకృష్ణ మాదిగ సభను నిర్వహిస్తున్నారని తెలిపారు. Husnabad నుంచి మేధావులు ఈ సభకు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో లక్ష డప్పులు వెయ్యి గొంతులు కవాతు నిర్వహణ రాష్ట్ర కమిటీ నాయకులు ముక్కెర సంపత్ కుమార్, ఎంఆర్పిఎస్ నాయకులు మోట్ల వెంకటస్వామి, కొలుగూరి అశోక్, ఎంఎస్ఎఫ్ నాయకులు కోతి యాదగిరి, కొమ్ముల సంపత్, కోటి దేవేందర్, బోయిన తిరుపతి, చిట్యాల సంపత్, కొయ్యడరాజు తదితరులు పాల్గొన్నారు.
మీ తెలివి, మీ సహనం, మీ త్యాగం, మీ సాహసం లేకుంటే మేము ఏనాడో బుగ్గైపోతుంటిమో, ఈ భరత భూమిలోనే మసి బొగ్గైపోతుంటిమో.
ఏమిస్తే తీరునయ్యా నీ రుణము, మేము ఏం చేస్తే తీరునయ్యా నీ రుణము. మీ బొమ్మ పెడితే తీరున, మీకు దండలేస్తే తీరున, మీ జెండా నెగరేస్తే తీరునా? మీరు రాసిన రాజ్యాంగం అనుసరించి ఆ పార్లమెంటు నుండి పంచాయతీ ఆఫీసు దాకా కుర్చీల కూసుంటే తీరునా? బాబా అంబేడ్కరా, మన భారత భాస్కరా. బాబా అంబేడ్కరా, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. అయ్యా, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. బాబా అంబేడ్కర, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.
గౌరవనీయులైనటువంటి మాదిగ సోదరులకు, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అమలు కోసం తమ వంతుగా మరి మనస్ఫూర్తిగా సహకరిస్తున్నటువంటి బీసీ కులాల నాయకులకు, అదేవిధంగా అగ్రవర్ణాల నాయకులకు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో జరగబోతున్నటువంటి మేధావుల సదస్సులో మరి మందకృష్ణన్న గారు, గౌరవనీయులైనటువంటి విమలక్క గారితోని, అదేవిధంగా పాశం యాదగిరి, నందిని సిద్ధారెడ్డి, దేశపతి శ్రీనివాస్ లాంటి ప్రముఖులతోని మరి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో భాగంగా ఎస్సీ వర్గీకరణ అమలు కోసం వాళ్ళ వంతు సహాయ సహకారాలు, సంఘీభావాన్ని కోరుతూ మరి గొప్ప సభను ఏర్పాటు చేశారు. కాబట్టి Husnabad ప్రాంతం నుంచి కూడా మేధావులు మాదిగలే కాకుండా ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో, వర్గీకరణకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో అలాంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మేధావులంతా కూడా మరి కదలి రావాలని కోరుకుంటూ, మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ Husnabad అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసినటువంటి పోస్టర్ రిలీజ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు, అంబేద్కరిస్టు అన్న, మరి మాజీ కౌన్సిలర్ గారు గాదపాక రవీందర్ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
సంవత్సరాలుగా గౌరవనీయులు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం లోపల 3 దశాబ్దాల సుదీర్ఘ పోరాటము, ఆందోళనలు కొనసాగించినటువంటి క్రమం లోపల ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా మాదిగలకు ఏబిసిడి వర్గీకరణ, ఎస్సీ రిజర్వేషన్ను మాదిగలకు అనుకూలంగా చేయాలనేటువంటి, అమలు చేయాలనేటువంటి తీర్పును ఇవ్వడం జరిగింది. మరి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న కాలంలో 4 సంవత్సరాలు ఎస్సీ రిజర్వేషన్లలో ఏబిసిడీల వర్గీకరణ విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల లోపల అమలు చేయడం కూడా జరిగింది. మరి ఆ తర్వాత మళ్ళీ ఆ ఏబిసిడీల వర్గీకరణ రద్దు చేయడం జరిగింది. అదే క్రమం లోపల మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం లోపల 3 దశాబ్దాల సుదీర్ఘ పోరాటాన్ని అర్థం చేసుకున్నటువంటి ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏబిసిడి వర్గీకరణ న్యాయసమ్మతమే అని తీర్పు వెలువరించినటువంటి క్రమం లోపల ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కూడా అమలు చేసి తీరుతామని హామీ ఇచ్చి కూడా తొలుత తెలంగాణ రాష్ట్రంలోనే అమలు చేస్తామని వాగ్దానం అసెంబ్లీలో చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ వాగ్దానాన్ని మర్చిపోయి వరుసగా అనేక నోటిఫికేషన్లు ఇచ్చుకుంటూ వారికి న్యాయం చేస్తూ మాదిగలకు అన్యాయం చేయడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. కాబట్టి దీనిని సాధింపులో భాగంగా రేపు ఉదయం ఉస్మానియా యూనివర్సిటీలో హైదరాబాద్లో మేధావుల సంఘీభావ సదస్సు జరుగుతూ ఉన్నది. దానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మేధావులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలి. అదేవిధంగా లక్ష దప్పులు 1000 గొంతులు అనేటువంటి కార్యక్రమం ఫిబ్రవరి 7వ తారీఖున పెద్ద ఎత్తున హైదరాబాద్ మహానగరంలో నిర్వహించడానికి మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మాదిగ సోదరి సోదరిమణులు తప్పకుండా ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క దప్పు, ఒక్కొక్క గలం, ఒక్కొక్క కలం బయలుదేరి ఈ ఉద్యమానికి సంఘీభావం తెలిపి ఏబిసిడీల సాధన లోపల తమ వంతు పాత్రను పోషించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ ప్రత్యేకమైనటువంటి జై భీమ్ తెలియజేసుకుంటూ జై భీమ్, జై మాదిగ.